నమో కృష్ణ నమో కృష్ణ నమో నమః. జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షుర్మీలితం ఏన తస్మై శ్రీ గురువే నమః. సత్యనిష్ఠులు ప్రార్థన ముగించి కన్ను తెరుచుకొని చూస్తూ, శిష్యులారా, పతంజలి మహర్షి యొక్క సమాధి పాదం పద్నాలుగవ సూత్రాన్ని మనం పూర్తిగా చర్చించుకున్నాం. ఇప్పుడు పదహైదవ సూత్రం గురించి చెప్పుకోబోతున్నాం. ఈ సూత్రాన్ని మీరు చాలా చక్కగా విని అర్థం చేసుకోవాలి. సామాన్యంగా అందరికీ అర్థమయ్యే విషయం కాదు. కానీ మీరు జ్ఞానతృష్ణలో ఉన్నారు, జ్ఞానార్జనకై ఉన్నారు. ధనార్జనకై పాటుపడే వాళ్ళు ధనార్జన వైపే ఉంటారు, దుఃఖార్జన వైపు ఉండే వాళ్ళు దుఃఖం కోరుకునే ఉంటారు, అశాంతార్జన కోరేవారు అశాంతిలోనే జీవిస్తూ ఉంటారు. ఎవరు ఏ ఏ ప్రలోభాలు కావాలంటే ఆ ప్రలోభాలలో కొనసాగుతూనే ఉంటారు, అవి అనుభవిస్తూనే ఉంటారు. కానీ మీరు ఈ ఆశ్రమంలో జ్ఞానతృష్ణ కోసం చేరారు. జ్ఞానతృష్ణ అంటే జ్ఞానం యొక్క ఆకలి, దప్పిక. మీకు ఆకలి దప్పిక అంతా కూడా తీర్చేది జ్ఞానం అనే పరిపూర్ణ విశ్వాసం మీలో ఉంది కాబట్టి ఇక్కడ మీరు వచ్చి ఈ జ్ఞానాన్ని అర్థిస్తున్నారు. సహజ సహజంగా జీవించడానికి ఒక రకమైనటువంటి జ్ఞానం ఉంటుంది. అనేక శాస్త్ర రంగాల్లో అభివృద్ధి చెందడానికి ఆయా శాస్త్ర రంగం యొక్క నైపుణ్య ప్రదర్శన కోసం అనేక గ్రంథాలు ఉన్నాయి. వాటిని కూడా ఆచరిస్తూ ఉంటారు. పతంజలి గారు మాత్రం ఏం తెలియజేస్తున్నారంటే, అయ్యా, మానవ జీవితం అనేది చెట్లతో పోల్చుకుంటే దానిలో వందో వంతు కూడా మనం జీవించలేము. మనం పెంచిన వృక్షాలు అంతకాలం జీవిస్తే మనం ఎంతకాలం జీవిస్తాము అనే ఆలోచన ఏ మానవుడికి ఉండదు. రావాలి అంటేనే పతంజలి మహర్షి గారు ఈ యొక్క పదహైదవ సూత్రాన్ని తెలియజేస్తున్నారు. వైరాగ్యం అంటే ఏమిటి? వైరాగ్యం చెందినాక ఎటువంటి ఆలోచనలు ఉంటాయి? మనం వైరాగ్యం చెందాము అని ఎప్పుడు అర్థమవుతుంది? ఈ శ్రావణభూతి అడిగిన ప్రశ్న. ఈ ప్రశ్నకు గురువు గారు చెప్తున్నారు, దృష్టానుశ్రవిక విషయ వితృష్ణస్య వసీకార సంజ్ఞాం వైరాగ్యం. చక్కగా చెప్పారు చూడండి. ఈ వైరాగ్యం అనే దానికి ఆయన ఒక అద్భుతమైన ఉదాహరణ ఇస్తున్నాడు. అద్భుతమైనటువంటి ఆ వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే మనసుని అలాగే మరల్చి దానిని అనేక విధాలుగా సాధన సాధన పెట్టి సాధన చేపించి దాన్ని వజ్రం ఎలా ప్రకాశిస్తుందో అలా ప్రకాశించేలా మన పతంజలి మహర్షి గారు ఈ సూత్రం తెలియజేస్తున్నారు. వైరాగ్యం అనేది ఎప్పుడు వస్తుంది? దృష్ట దృష్ట అంటే దృష్టి, దృష్టి అంటే మీ చూడటం.
చూడడం ద్వారా అనేక విషయాలు గమనిస్తూ ఉంటాము. అది మంచి అయినా చెడైనా ఎటువంటివైనా చూస్తూ గమనిస్తాం. ఎందుకంటే కళ్ళు చూ చూడడం అనేది కంటి స్వభావం కనుక ఈ దృశ్యాలు మనకు కనబడడానికి కళ్ళే కారణం. అందుకే సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు. ఎందుకంటే అధిక శాత ప్రపంచాన్నంతా కూడా కనుల ద్వారానే చూసి గ్రహిస్తున్నాము. అలాంటి కనులు జ్ఞానేంద్రియాల్లో ఒకటి. శ్రవిక అనుసరించి శ్రవణం. శ్రవణం అంటే ఏమి? వినడం. వింటున్నటువంటి ద్వారా, వినడం ద్వారా అనేక విషయాలు కూడా జ్ఞానాన్ని మనం గ్రహిస్తున్నాం. ముఖ్యానికి వాస్తవానికి గురువుల్ని మనం చూస్తూ ఉన్న గురువుని ముఖాన్ని చూస్తుంటాం, కానీ అది మన గురువు దృష్టిలో ఉండదు. మనలోకి గురువు యొక్క చిత్రం దృష్టిలోకి ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఆ తర్వాత గురువు చేసే బోధనలన్నీ మనలో ప్రవేశిస్తూ ఉంటుంది. అంటే ఇది ఎలా ప్రవేశిస్తుంది? వినడం ద్వారా ప్రవేశిస్తుంది. కనుక వినడము అనేది ఇది ఒక మన జ్ఞానేంద్రియంలో రెండోది. జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహించినటువంటి అనేక విషయాలను నా అంటే ఏమి? కోరిక. కోరిక అంటే ఇచ్చించడం. ఇక్కడ మీరు విద్యా తృష్ణతో ఉన్నారు. ఈ తృష్ణ అనేది, కోరిక అనేది మనసులో ప్రవహించేటటువంటి ఒక అతి పెద్ద మనోభావం. పంచజ్ఞానేంద్రియాలు గ్రహించిన విషయాల మీద మనకు తృష్ణ పెంచుకోవడం అంటే ఆసక్తి పెంచుకొని వాటిలో లీనమైపోయి అవే మనంగా మారిపోవడం. అలాంటి పంచజ్ఞానేంద్రియాల ద్వారా మనం ఏదైతే ఆనందము సుఖము అని భ్రమిస్తూ క్షణిక సుఖాలకు లొంగిపోయి మన జీవితాన్ని నరకప్రాయం చేసుకోవడానికి సిద్ధపడుతూ ఉంటాము అని తెలిసినప్పుడు ఎవరైతే వ్యక్తి అయితే యోగ సాధన ద్వారా కానీ కర్మయోగము, భక్తి యోగము, జ్ఞాన యోగము, అనేక యోగాలు ఏదైనా కూడా వైరాగ్యానికి ముందు ప్రాధాన్యం ఉంటుంది. వైరాగ్యం లేనిది ఏ జ్ఞానం కూడా మనల్ని అంటుకోదు. పతంజలి మహర్షి గారు ఏం తెలియజేస్తున్నారంటే, ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఇంద్రియ జ్ఞానం అంతా కూడా వినడము, చూడడము, స్పర్శ ద్వారా తెలుసుకోవడము, రుచులు ఇలాంటివి ఈ పంచజ్ఞానేంద్రియాల తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని మనకు వశమైనది అంటే మనసుకు పూర్తిగా వశమైపోయింది. మనసుకు వశమైపోయిందంటే బుద్ధికి పూర్తిగా లొంగిపోయింది. ఈ విషయాలన్నీ ఎవరికైతే వారికి వారికి లొంగిపోయి ఉంటుందో వశీకారం. వశీకారం అంటే వశ్యమైపోవడం. వశ్యమైపోవడం అంటే వశమైపోవడం. వశము అంటే స్వాధీనంలోకి వచ్చేయటం. అంటే మీ మనస్సు ఆ మనసు యొక్క స్వాధీనానికి రావటాన్ని వశీకారం అంటారు. అలా అనిపించేటటువంటి సంజ్ఞ. సంజ్ఞ అంటే ఏమి? జ్ఞానం.
జ్ఞానం ఎప్పుడైతే తెలుసుకుంటుందో ఏమని, కనులున్నాయి, నేను చూడకూడదంటే అవి చూడకూడదు, తెరుచుకున్నా చూడలేము. ఎందుకు? దాని వశమైనప్పుడు. ఏ చెవులు వింటున్నప్పుడు మామూలుగా అయితే నేను వినకూడదని గట్టిగా అనుకుంటే ఎంత పెద్ద శబ్దాలైనా విన వినకుండా పోగలిగే శక్తి రావడం. అంటే పంచ జ్ఞానేంద్రియాలను వశీకరణ చేసుకోవడమే వైరాగ్యము అని పతంజలి మహర్షి యొక్క గురువు గారు తెలియజేస్తున్నారు. అనుశ్రవిక విషయ వితృష్ణస్య వసీకార సంజ్ఞాం వైరాగ్యం. వసీకారం అంటే ఏమిటో తదు తరువాత కాసంత విశ్రాంతి తీసుకుని చర్చిద్దాం. ఓం తత్సత్.